హాయ్ హలో అండి, welcome. వచ్చేస్తుంది కదా దీపావళికి మనమే ఇంట్లో రంగురంగుల ప్రమిదల్ని ఎట్లా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించేస్తున్నానండి. చూడండి, ఇక్కడ చాలా చక్కగా ఉన్నాయి కదా. ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అంటే ముందుగా ఒక బౌల్ తీసుకొని బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. తీసుకుని రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం అన్నిటిని కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇంక ఇందులోకి మనకి ఫుడ్ కలర్స్ అనేవి యూజ్ చేస్తామండి. మనకి ఫుడ్ కలర్స్ ఎక్కడైనా అవైలబిలిటీ ఉంటాయి, తెచ్చుకొని ఒక గ్లాస్ వాటర్లో మనకి ఎన్ని కలర్స్ ఉంటే అన్నీ తెచ్చుకోవచ్చు. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ తీసుకొని నేను ఇందులో అయితే ఆరెంజ్ కలర్ వేసుకున్నాను. వేసుకొని ఇట్లా కలుపుకొని ఆ కలర్ వాటర్తోనే నేను ఇక్కడ పిండిని అయితే కలుపుకుంటున్నాను. ఇట్లా పిండిని మనం చపాతీ ముద్దలాగా చక్కగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా కలిపేసుకోవాలన్నమాట. ఇట్లా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా చూడండి, చాలా సాఫ్ట్గా రెడీ అయిపోతుంది. ఇంకా చూడడానికి ఇది కూడా ఆరెంజ్ కలర్ కదండి. ఇట్లా కలర్ కలర్గా మనము తెచ్చుకొని ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ ప్రమిదల కోసం మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ చూడండి, చాలా సాఫ్ట్గా రెడీ అయిపోయింది. ఇంకా క్లే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. చాలా చక్కగా అయిపోయింది కదా. ఇట్లా మిగతా కొంచెం కొంచెం పిండిని నేను వేరే వేరే కలర్లతో కూడా కలుపుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఆరెంజ్ కలర్ అయిపోయాక ఇంకా ఎల్లో కలర్ని కూడా ఇట్లా కలుపుకొని రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. అయితే ముందుగా దీన్ని అయితే కొన్ని బాల్స్లా చేసి పెట్టుకొని ఒక గ్లాస్ తీసుకొని గ్లాస్తో ఇట్లా ఒత్తేసుకోవాలన్నమాట. ఒత్తుకున్న తర్వాత మనకి గ్లాస్ని తీసేసి దాన్ని ప్రమిద షేప్ వచ్చేలాగా మనమే చేత్తో ఒత్తేసుకోవాలి. ఇక్కడ చూడండి, చాలా చక్కగా ఇట్లా ప్రమిదలాగా నేను చేత్తోనే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా బయట మనం బయట చూసిన ప్రమిదల్లానే ఉన్నాయి కదా, అంత అందంగా కనిపిస్తాయి అన్నమాట. ఇట్లా ప్రమిదలన్నింటినీ కూడా చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్తో మనం వేరే షేప్ కూడా నేను చేసుకుని పెట్టుకుంటున్నాను అనమాట. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో మనం ఒత్తేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మళ్ళీ గ్లాస్తో ఇట్లా ఎల్లో కలర్ని కూడా ఇట్లా చేస్తే చుట్టూ మనకి మధ్యలో కొంచెం లోతుగా ఏర్పడినట్టు చుట్టూ ఇట్లా ప్రమిదలా వచ్చింది కదా, దాని షేపు మనం మనకు నచ్చినట్టు పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ నేనైతే చూడండి ఇట్లా షేప్ అయితే చేసుకుంటున్నాను. ఇట్లా మొత్తం ఎల్లో కలర్తో మనం ఇలా ప్రమిదలన్నీ చేసుకోవచ్చు. మనకి ఏ కలర్ కావాలన్నా సరే చాలా ఈజీగా తక్కువ టైంలో ఎక్కువగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ముందు రోజు ఇట్లా చేసి పెట్టుకొని మరుసటి రోజు వాడుకుంటే చాలా బాగుంటాయండి. చూడండి, చాలా చక్కగా ఉన్నాయి కదా. ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్ని కూడా సేమ్ అదే విధంగా నేను చేసేసుకుంటున్నాను. ఇక చాలా చక్కగా ఇట్లా చేసేసుకుంటే ఇవైతే వేరే షేప్ ఇస్తున్నాను అనమాట, స్టార్ లాగా చేసుకుంటున్నాను. ఇట్లా మొత్తం అన్నిటినీ కూడా చేసేసుకుంటే చూడండి చాలా అందంగా ఉన్నాయి. మీకు కూడా నచ్చాయి కదా. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా రంగురంగుల కలర్స్లో చాలా చక్కగా ముద్దుగా అందంగా ఉన్నాయి కదా. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చాయి నాకైతే కామెంట్ చేయండి. తప్పకుండా మీకందరికీ కూడా ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends.